నమస్కారం అండి. నా పేరు ముప్పాళ్ళ కోటేశ్వరరావు. మా ఊరు ఆరేపల్లి ముప్పాళ్ళ, ఈపూరు మండలం, పల్నాడు డిస్టిక్. నా నేను ఎస్ఎస్సి ఎడ్యుకేషన్ సొసైటీలో మెంబర్ని. మాకు అకౌంట్ బ్యాంక్ అకౌంట్ అవసరం అవడం వల్ల నరసరావుపేట ఎన్జీ టాకీస్ ఎదురు హెచ్డిఎఫ్సి బ్యాంక్కి రావడం జరిగింది. అక్కడ రిలేషన్షిప్ మేనేజర్ అయిన సొంటి రఘురామ కలిసి జా చెప్పడం జరిగింది, అకౌంట్ కావాలని చెప్పి. అకౌంట్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఫైవ్ ల్యాక్స్ చెక్ కావాలని చెప్పి మమ్మల్ని చెప్పారు. మేము అవి ఏప్రిల్లో సబ్మిట్ చేసాము. ఏప్రిల్లో సబ్మిట్ చేసాము. అకౌంట్ ఓపెనింగ్ కోసం రెండు నుంచి మూడు నెలలు పడుతుందని చెప్పారు. రెండు వన్ మంత్ తర్వాత అకౌంట్ ఓపెన్ అయింది అని మాకు సమాచారం ఇచ్చారు. దాని తర్వాత అకౌంట్ ఓపెన్ అయింది కదా, మనీ ఇంకా పడలేదని చెప్పి మేము అడగటం వల్ల, నేను ముందుగా చెప్పాను కదా రెండు నుంచి మూడు నెలలు పడుతుందని చెప్పి అన్నారు. సరే అని మేము త్రీ మంత్స్ వెయిట్ చేసాము. దాని తర్వాత అడిగినా కూడా క్లస్టర్ హెడ్ పర్మిషన్ కావాలి, సర్వర్ బిజీగా ఉంది, టెక్నికల్ ప్రాబ్లం ఉంది అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. మేము దాని తర్వాత వెయిట్ చేసి ఇంకా విషయం అర్థమవడం వల్ల మేము బ్యాంక్ మేనేజర్ గారిని కలుస్తాము, లేదంటే క్లస్టర్ మేనేజర్ గారిని కలుస్తామని చెప్పి మేము అనడం వల్ల అతను మా దగ్గరికి వచ్చి తప్పు ఒప్పుకున్నాడు. ఈ పర్సనల్ ఈ ఐదు లక్షల చెక్ నా పర్సనల్ యూజెస్ కోసం నేను వాడుకున్నాను, నన్ను క్షమించండి, సారీ చెప్పి మీ కాలు పట్టుకుంటాను, నా జాబ్ పోతుంది ఇలా అని చెప్పి చెప్పారు. దాని పాస్ చేయను బ్యాంక్ మేనేజర్ దగ్గర అంద స్టాఫ్ ముందు నేను ఫ్రాడ్ చేశానని చెప్పి ఒప్పుకున్నాడు. ఇక్కడ ఆపనా? నా డబ్బులు తిరిగి ఇవ్వమని అడగటంతో తను బెదిరి నన్ను తిరిగి మళ్ళీ బెదిరిస్తున్నాడు. నీ పేరు చెప్పి సూసైడ్ చేసుకుంటాను, వ్యక్తిగతంగా దూషిస్తున్నాడు. దీనివల్ల కంప్లైంట్ ఇవ్వడం కోసం నేను ఎస్పీ గారి ఆఫీస్ దగ్గర స్పందన దగ్గరికి వచ్చాను. నా కంప్లైంట్ ఉన్న సమాచారం ప్రకారం నాలాంటి బాధితులు ఇంకా చాలామంది ఉన్నారని చెప్పి నాకు తెలిసింది. దీని మీద ఎస్పీ గారు దీని మీద చర్య తీసుకొని నాకు తగు న్యాయం చేయాలని చెప్పి ఎస్పీ గారిని కోరుకుంటున్నాను.